హాయ్ అండి, welcome to one more video. ఈరోజైతే నేను సండే స్పెషల్గా కార్తీక మాసంలో అయితే ఇప్పుడు బగారా రైస్ పచ్చి కొబ్బరి ముక్కల మసాలా కర్రీ అండి. ఇది పచ్చి కొబ్బరితో మసాలా కర్రీ చేశాను అనమాట. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం మన వీడియోస్ చూసి చేసుకోండి, చాలా అయితే బాగుందన్నమాట. మన వీడియోస్ నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్, నాకైతే సపోర్ట్ చేయండి. ఇంకైతే మీరు ప్రాసెస్ చూడండి, నేనైతే బగారా రైస్ పచ్చి కొబ్బరి మసాలా కర్రీ ఎలా చేశాను అనేది. ఈరోజైతే నేను పచ్చి కొబ్బరి కర్రీ అండ్ బగారా రైస్ అయితే చేసుకుందాం అనుకుంటున్నాను. ఇప్పుడు వీటి కోసం అయితే ముందు మసాలా ప్రిపేర్ చేసుకుందామని చెప్పి అల్లము, చిన్నుల్లిపాయి, పచ్చి కొబ్బరి ఈ మూడు అయితే మిక్సీ పెట్టేస్తున్నాను అనమాట. ఇంక ఈ మూడు మిక్సీ పెట్టుకుంటే పేస్ట్ రెడీగా ఉంటుంది కదా. ఇంక తర్వాత ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసుకుందాం మనము. ఈ పచ్చి కొబ్బరి అయితే వేస్తున్నాను, ఈ అల్లం ముక్కలు తీసుకున్నాను. ఇక్కడైతే చిన్నుల్లిపాయలు కూడా ఒక 20 రెబ్బల వరకు వేస్తున్నాను. ఈ వీటిని ఫస్ట్ మిక్సీ పెట్టేసుకొని పేస్ట్ రెడీ చేసుకుందాము. నెక్స్ట్ అయితే ఫస్ట్ గ్యాస్ వెలిగించుకొని మనం అయితే కుక్కర్ పెట్టేసుకుందాము. కుక్కర్లో అయితే బగారా రైస్ చేస్తాను నేను ఇప్పుడు. ఇంకాస్తంత నెయ్యి వేసుకుందాము. స్పూన్ అనుకోండి, ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నాను. ఇంకా ఇంకొంచెం ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. కొంచెం ఆయిల్ వేడయ్యాక మనం మసాలా దినుసులు అయితే వేసుకుందాము. ఇంక మనం అయితే వేసుకున్న నెయ్యి అవన్నీ అయితే వేడైపోయాయి. ఇప్పుడు నేను చూపిస్తాను. బిర్యానీ దినుసులన్నీ తీసుకుంటున్నాను అనమాట. చెక్క, లవంగం, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, మామూలు యాలక్కాయి ఇవన్నీ అయితే తీసుకుంటున్నాను. కొంచెం సోంపు కూడా వేస్తాను. అవి చిటపట్లాడాక ఇంకా ఉల్లిపాయలు కూడా వేసేస్తాను అనమాట. ఉల్లిపాయలు పొడవుగా కట్ చేసుకున్నానండి, చిన్నగా ఏం కాదు, పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసేసి ఇంకైతే మనం ఫస్ట్ వీటిని అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇవి బాగా వేసుకుంటే తర్వాత ఇంకా రైస్ అయితే అంటే అల్లం పేస్ట్ వేసుకుందాము. ఉల్లిపాయలు బాగా వేగాక అల్లం పేస్ట్ వేసుకొని కూడా వేసుకోవాలి. నేనైతే సింపుల్గా చేస్తానండి. ఈరోజు అయితే టమాటా యాడ్ చేయట్లేదు, మామూలుగా అయితే రోజు టమాటా కూడా యాడ్ చేస్తాను. ఈరోజు టమాటా యాడ్ చేయకుండా చేద్దామని చెప్పి అయితే ట్రై చేస్తున్నాను అనమాట. ఇందులోనే రైస్కి సరిపడా ఉప్పు అయితే వేస్తున్నాను, కొంచెం మీకు సరిపడా వేసుకోండి మీరు. ఇంకా ఉల్లిపాయలు అయితే బాగా ఎర్రగా వేగిపోయాయి. ఇప్పుడు నెక్స్ట్ ఇంకా అల్లం పేస్ట్ యాడ్ చేస్తాను. ఇంకైతే అల్లం పేస్ట్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు అల్లము, కొబ్బరి అన్నీ వేసి మిక్సీ పెట్టాం కదా, అదైతే యాడ్ చేస్తున్నాను.
ఇది బాగా వేసుకున్నాను కలిపి. నెక్స్ట్ అయితే నేను ఒక గ్లాసు బాస్మతి రైస్ అయితే నానబెట్టుకున్నాను. అది వేసుకొని ఒక గ్లాస్కి ఒక గ్లాస్ వాటరే పోసుకుంటాను. అంటే నానబెట్టిన బియ్యం కాబట్టి ఒక గ్లాసే సరిపోతుంది. నానబెట్టుకోకుండా అప్పటికప్పుడు తీసుకుంటే 1.5 గ్లాస్ వరకు పడుతుంది. నానబెట్టుకొని చేస్తున్నాను కాబట్టి ఒక గ్లాస్కి ఒక గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది అనమాట నాకు. ఇప్పుడు ఇంక నేనైతే రైస్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇలాగైతే నానబెట్టుకొని స్ట్రైనర్లో వడగట్టేస్తున్నాను. ఈ పోసిన దాన్ని బాగా కలిపేసి ఫస్ట్ కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేస్తాను ఈ టైంలోను. బియ్యం అయితే బాగా కలుపుకున్నాను. దీంట్లోనే కారంకి పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాను అనమాట. ఇంకా పచ్చిమిర్చి యాడ్ చేశాను కాబట్టి ఇంకా కారంకి ఏమి వేయను అనమాట, ఇంకా సరిపోతుంది. దీనికైతే మనం ఇప్పుడు వాటర్ యాడ్ చేద్దాము. ఒక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేస్తున్నా ఈ గ్లాస్తో. ఇదండి ఇలా అయితే అయిపోయింది. ఇంకా మనం కుక్కర్ మూత పెట్టేసి ఒక 3 విజిల్స్ అయితే రాయించుకుంటే బగారా రైస్ అయిపోతుంది. ఇంకైతే ఇంకో సైడు కొబ్బరి కర్రీ అయితే రెడీ చేద్దాము. మసాలా కొబ్బరి అనమాట. పచ్చి కొబ్బరితో చేస్తాను అదైతేను. ఇక్కడైతే ఒక కొబ్బరి చిప్ప తీసుకుంటున్నాను అండి. ఈ ఒక కొబ్బరి చిప్పతో అయితే నేను పచ్చి కొబ్బరి మసాలా కర్రీ అయితే రెడీ చేస్తాను ఇప్పుడు బగారా రైస్లోకి కాంబినేషన్గా. ఇది దీన్ని అయితే ఫస్ట్ ముక్కలు చేసుకొని పక్కన పెట్టుకుంటాను. ఇక్కడైతే విజిల్ రావడం స్టార్ట్ అయింది. ఇంకా విజిల్స్ 3 వచ్చాక ఆపేస్తాను బగారా రైస్ కింద అయితేను. ఇక్కడైతే 3 విజిల్స్ అయిపోయాయండి. ఇంకా గ్యాస్ అయితే ఆపేసాను అనమాట. బగారా రైస్ అయితే రెడీ అయిపోద్ది. ఇంకా ఆవిరంతా పోయాక ఓపెన్ చేసి చూపిస్తాను. ఈ లోపల నేనైతే పచ్చి కొబ్బరి ముక్కలు కట్ చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడైతే ఇద్దండి పచ్చి కొబ్బరి ముక్కలు కట్ చేస్తున్నాను. ఈ ముక్కలు కట్ చేసి పక్కన పెట్టుకున్నాక ఇంకా కర్రీ అయితే రెడీ స్టార్ట్ చేస్తాను. ఇప్పుడు ఇక్కడ ఈ కొంచెం అల్లం పేస్ట్ అయితే ఉంది, దాంట్లోనే 2 టమాటాలు అయితే మిక్సీ పట్టేస్తానండి కొబ్బరి కర్రీ కోసము. మళ్ళీ నేను కర్రీలో ఎలా అయినా వేయాలి అందుకని చెప్పి టమాటాలు దాంట్లోనే వేసి మిక్సీ పట్టుకుంటున్నాను. మామూలుగా మీరు ఓన్లీ కర్రీ చేసుకునేటప్పుడు వరకు టమాటాల వరకైనా మిక్సీ పట్టుకోవచ్చు. ఉల్లిపాయ మాత్రం సన్నగా తరిగేసి తాలింపు వేసుకుంటాను. టమాటాని మాత్రం ప్యూరీ చేసేస్తాను అనమాట. ఇప్పుడైతే దాన్ని కూడా మిక్సీ పట్టేస్తాను. ఇప్పుడైతే ఇంక కర్రీ స్టార్ట్ చేద్దామండి. ఆయిల్ వేసుకుంటాను ఫస్ట్ అయితే. కడాయి పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకుంటున్నాను ఇక్కడ. ఇంకా ఆయిల్లో తిరగమాత గింజలు వేద్దాం. ఆవాలు, జీలకర్ర, కరివేపాకు ఇవైతే వేసుకున్నాము. ఆయిల్ అయితే వేడయ్యి తిరగమాత గింజలు వేస్తున్నాను. ఉల్లిపాయలు కూడా యాడ్ చేస్తానండి. ఇప్పుడు ఉల్లిపాయలు చాలా సన్నగా అయితే తరుక్కున్నాను అనమాట. గ్రేవీ చిక్కగా ఉంటుంది ఇలా చేసుకుంటే. దీంట్లోనే ఇప్పుడు తగినంత ఉప్పు, పసుపు అయితే యాడ్ చేస్తాను. ఉప్పు అయితే యాడ్ చేశాను. ఇటు సైడ్ అయితే మా వారికి సంగటి కావాలంట ఈ కొబ్బరి కర్రీలోకి, అందుకని చెప్పి సంగటి అయితే పెడుతున్నాను. ఇక్కడ కొంచెం మా వారికి మోయినంగా పెడతాను అనమాట సంగటి. అది కూడా ఒక పొయ్యి మీద పెట్టేస్తున్నాను. ఒక సైడ్ అయితే కర్రీ చేస్తున్నాను.
ఇక్కడైతే బగారా రైస్ విజిలంతా పోయింది, ఓపెన్ చేసి చూద్దాము. చూడండి, రైస్ అయితే ఇలా అయిపోయింది. ఎమ్మటే కలపకూడదు, కొంచెం రైస్ ఉడికిందో లేదో చూద్దాము. సరిపోయిద్ది. పైన కొంచెం గార్నిష్ కోసం లాగా కొత్తిమీర వేసేసి కొంచెం ఒక 5 మినిట్స్ మూత పెట్టేద్దాము. తర్వాత అయితే సర్వ్ చేసుకుందాం మనం. ఈ లోపల కర్రీ అవుద్ది కదా, కర్రీలో వేసుకుని తిని ఎలా ఉందో చెప్తాను. ఇక్కడైతే ఉల్లిపాయలు ఎగిపోయాయండి కర్రీకి. నేనైతే కారం, పసుపు అయితే వేసేసాను. ఇది వేసిన తర్వాత బాగా కలుపుకున్నాను. తర్వాత ఇంకా టమాటా పేస్ట్ యాడ్ చేద్దాము. టమాటా దీంట్లోనే అల్లము అన్ని పేస్ట్లు ఉన్నాయన్నమాట. ఇది వేసి బాగా కలుపుకుంటే ఒక 2 నిమిషాలు ఉంటే నూనె అంతా పైకి తేలుద్ది కదా, అప్పుడు మనం కొబ్బరి ముక్కలు యాడ్ చేద్దాం. ఇంకా దాన్ని ఇక్కడైతే ఆయిల్ అంతా పైకి తేలింది కదా, ఇప్పుడు కొంచెం కొత్తిమీర అయితే యాడ్ చేస్తున్నాను. కొత్తిమీర బాగా కలుపుకొని తర్వాత కొబ్బరి ముక్కలు యాడ్ చేసుకున్నాము. కొబ్బరి ముక్కలు కూడా యాడ్ చేస్తున్నాను. ఇది పాతకాలం వంటలండి. మాకైతే మా అమ్మ వాళ్ళు చేసేవాళ్ళు అనమాట. ఫెస్టివల్స్ జరిగినప్పుడు కొబ్బరికాయలు కొడతాం కదా, ఆ కొబ్బరికాయలతో అయితే కర్రీ చేసేవాళ్ళు. మనం కొంచెం మార్చి దీంట్లో ఇప్పుడు మసాలాలు అయితే వేస్తున్నాం అనమాట. అప్పుడు మామూలుగా ధనియాల పొడి ఒకటే యాడ్ చేసేవాళ్ళు, అది లాస్ట్లో అల్లం అవి ఏం వేసేవాళ్ళు కాదు. ఇప్పుడు మనం కొంచెం అల్లము అవి కూడా యాడ్ చేసుకున్నాం అనమాట. దీంట్లో అయితే వాటర్ యాడ్ చేసి కొబ్బరి ముక్కలను అయితే బాగా ఉడికించుకోవాలి. ఈ కర్రీలోకి అయితే నేను ఈ గ్లాస్తో 1.5 గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేయాలనుకుంటున్నాను. ఇప్పుడు ఒక గ్లాస్ వేసాను కదా, ఇంకో హాఫ్ గ్లాస్ వరకు కూడా వేస్తున్నాను. ఇదండి ముక్కలు బాగా మునిగాయి, ఆ కొబ్బరి ముక్కలన్నీ మునిగిపోయాయి. ఇదంతా బాగా ఉడికి, అంటే కొబ్బరి ముక్కలు గట్టిగా ఉంటాయి కదా, బాగా ఉడకడానికి అయితే ఎక్కువ వాటర్ పడతాయి. అందుకని చెప్పి ఎక్కువ వాటర్ అయితే పోసాను. ఇంకొక 10 నిమిషాల వరకు అయితే వదిలేస్తే బాగా ఉడుకుతాయి అన్నమాట కొబ్బరి ముక్కలు. లాస్ట్లో ఇంకా ధనియాల పొడి యాడ్ చేసుకుంటే అయిపోతుంది. కర్రీ ఏ స్టేజ్లో ఉందో చూద్దామండి. వాటర్ ఉన్నాయి, ఇంకా వాటర్ ఉన్నాయి కాబట్టి వాటర్ కూడా అయిపోయేంత వరకు బాగా ఉడికితే మనకి కొబ్బరి ముక్కలు కొంచెం తినడానికి బాగుంటాయి. మళ్ళీ మూత పెట్టేసి ఉడికిద్దాము. ఇంకొకసారి చూద్దాము. ఇంకా ఎక్కువ వాటర్ అయితే లేవండి, సరిపోయిద్ది. ఇది చపాతీలోకి కూడా బాగుంటుంది అనమాట. చపాతీలోకి కూడా తీసుకోవచ్చు, బాగా కర్రీ సూపర్గా ఉంటుంది చపాతీలోకి కూడా. ఇప్పుడైతే కొంచెం కొత్తిమీర చల్లుదాము. ధనియాల పొడి కూడా కొంచెం వేస్తాను. ఇద్దండి, ధనియాల పొడి ఇంతే వేస్తున్నాను.
ఇవంతా బాగా కలిపేద్దాము. మీరు ఇంకొంచెం గ్రేవీ కావాలంటే ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. నాకైతే ఈ గ్రేవీ సరిపోతుంది, అందుకని నేను ఇంకా ఇదండి కర్రీ కన్సిస్టెన్సీలో ఉందన్నమాట, సరిపోద్ది. ఇంకా మనం మంట ఆపిన తర్వాత ఇంకొంచెం అయితే చిక్కబడినట్టు అవుద్ది కదా కర్రీ, అందుకని ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఆపేస్తే ఇంకా మనకైతే పచ్చి కొబ్బరి మసాలా కర్రీ అయితే రెడీ అయిపోద్ది. మనం ఇప్పుడు బగారా రైస్ పచ్చి కొబ్బరి మసాలా కర్రీ వేసుకుని అయితే తిందాం. ఇంకా ఇదండి బగారా రైసు పచ్చి కొబ్బరి మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇలా అయితే కొత్తిమీరతో గార్నిష్ చేశాను. టేస్ట్ అయితే మాత్రం ఒక ముద్ద తిన్నానండి, చాలా అంటే చాలా బాగుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. మన వీడియోస్ నచ్చితే లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, thanks for watching.